నిరుద్యోగ యువతకు నైపుణ్యం పెంచుతామన్నారు, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నారు, వేల కోట్ల రూపాయలు కేటాయించారు. కానీ కట్ చేస్తే అక్కడ నైపుణ్యం లేదు, సరైన శిక్షణ లేదు, అసలు మనుషులే లేరు. మీరు షాక్ అయినా ఇది పచ్చి నిజం. దేశంలోని నిరుద్యోగ యువతకు నైపుణ్య శిక్షణ ఇచ్చి వారి కాళ్ల మీద వారు నిలబడేలా చేయాలనే గొప్ప లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన పథకాన్ని ప్రవేశపెట్టింది. వేల కోట్ల రూపాయలు ఇందుకు బడ్జెట్లో కేటాయించింది. కానీ తాజాగా విడుదలైన cag report చూస్తుంటే కళ్ళు బైర్లు గమ్ముతున్నాయి. ఇది దేశ యువత కోసం పెట్టిన పథకమా, లేక అక్రమార్కుల జేబులు నింపే స్కామా? అసలు ఏం జరుగుతుంది మన దేశంలో? ప్రభుత్వ లెక్కల ప్రకారం తొంభై ఐదు లక్షల మందికి శిక్షణ ఇచ్చారట. కానీ cag ఆడిట్లో తెలిసిన నిజమేంటో తెలుసా? అందులో తొంభై లక్షల మంది రికార్డుల తప్పుల తడక. కనీసం ఫోన్ నెంబర్లు కూడా లేవు. ట్రిపుల్ వన్ ట్రిపుల్ టూ అని ర్యాండమ్ నెంబర్లు ఇచ్చి మామ అనిపించేశారు. అంటే లక్షల మంది విద్యార్థులు కేవలం కాగితాల మీద మాత్రమే ఉన్నారా? ఆ తొంభై లక్షల మందికి వెళ్లాల్సిన నిధులు ఎవరి అకౌంట్లోకి వెళ్ళాయి? దీనికి ఎవరు సమాధానం చెప్తారు? ఇక ఇది వింటే మనకి నవ్వాలో ఏడవాలో కూడా అర్థం కాదు. ఒక ట్రైనింగ్ సెంటర్ను తనిఖీ చేయడానికి ఒక అధికారికి పట్టిన సమయం ఎంతో తెలుసా? కేవలం పన్నెండు సెకండ్లు. అవును, కనురెప్ప వేసి తెరిసేలోపు ఇన్స్పెక్టర్ గారు తనిఖీ పూర్తి చేశారట. ఇంకో విచిత్రం ఏంటో తెలుసా? ఒకే ఇన్స్పెక్టర్ ఒకే రోజున బెంగాల్లో, గుజరాత్లో, అటు నుంచి అటే యూపీకి తనిఖీలు చేసినట్లు రికార్డులున్నాయి. మన అధికారుల దగ్గర విమానాల కంటే వేగంగా వెళ్ళే శక్తి ఏమన్నా ఉందా? లేక ఆఫీసుల్లో కూర్చుని తప్పుడు సంతకాలు పెట్టారా? డిజిటల్ ఇండియా అని గొప్పలు చెప్పుకుంటున్నాం కదా, కానీ అదే డిజిటల్ టెక్నాలజీని వాడి ఎలా మోసం చేస్తున్నారో చూడండి. ఒకే విద్యార్థి ఫోటోను వేర్వేరు రాష్ట్రాల్లో, వేర్వేరు సెంటర్లలో, వేర్వేరు పేర్లతో వాడేస్తున్నారు. అసలు ఆ విద్యార్థికి శిక్షణ అందిందో లేదో కూడా ఎవరికి తెలియదు. శిక్షణే లేనప్పుడు ఇక ఉద్యోగం ఎక్కడి నుంచి వస్తుంది? ఇదంతా చూస్తుంటే ప్రజల కళ్ళల్లో దుమ్ము కొట్టడం కాదా? దేశంలో నిరుద్యోగం తాండవిస్తోంది. యువత ఉద్యోగాల కోసం కళ్ళల్లో ఒత్తులు వేసుకుని చూస్తున్నారు. కానీ వారి పేరుతో వస్తున్న నిధులను ఇలా పక్కదారి పట్టించడం దారుణం. రాజకీయ పార్టీలేమో సినిమాల మీద, వ్యక్తిగత విమర్శల మీద చూపే శ్రద్ధ ఇలాంటి వేల కోట్ల కుంభకోణాల మీద ఎందుకు చూపడం లేదు? దీనిపై మీరేమంటారు? కామెంట్ చేయండి.